సిబిఐ వాళ్ళు వచ్చి అయితే డబ్బులు కట్టమని అడుగుతుంటే తనకైతే ఏం చేయాలో అర్థం కాక రోడ్ల మీద నడుస్తూ వస్తున్నాడు అనమాట రాజు. ధాన్యలక్ష్మి ఏమో కావ్య దగ్గరికి వచ్చి నాకు అర్జెంటుగా 3 లక్షలు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఎందుకు ఇప్పుడు 3 లక్షలు అని కావ్య అడుగుతూ ఉంటే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి ఏమో నీకు నేను 3 లక్షలు ఎలా ఖర్చు పెట్టాలో తెలియని దానిలాగా కనిపిస్తున్నానా ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న కావ్య అయితే అలా కాదులేండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నీకు తాతగారు బాధ్యతలు అప్పగించారు అని అంటే నువ్వు సింహాసనం ఎక్కి కూర్చోవడానికి కాదు, మాకు సహాయం అడిగినప్పుడు సహాయం చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట ధాన్యలక్ష్మి. అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సైలెంట్గా ఉందన్నమాట, ఏం మాట్లాడకుండా. ఇప్పుడు ఏమో స్వరాజ్ అయితే ఎలా అయినా అతన్ని పట్టుకుందామని చెప్పేసి ఆ డబ్బులు దొంగతనం చేసి వాడిన అతన్ని అయితే పట్టుకోవాలనుకుంటుంటే పోలీస్ అయితే స్వరాజ్కి కాల్ చేస్తారు. అతను దొరికారని చెప్పేసి అయితే ఇప్పుడే పట్టుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే లొకేషన్ కనిపెట్టాడు అనమాట. అతను ఇది ఫ్రాడు, తొందరగా పట్టుకోండి అని చెప్పేసి అయితే పోలీసు ఏమో స్వరాజ్కి అంటూ ఉంటున్నాడు. స్వరాజ్ అయితే వాళ్ళ ఇంటికి వస్తారు. ఆ ఫ్రాడ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి సెక్యూరిటీ గార్డ్ని అయితే ఇప్పుడే వేరే కంట్రీకి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అని అంటూ ఉంటున్నారనమాట. అక్కడ ఉన్న స్వరాజ్ అయితే ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు ఇతను దొరకకపోతే ఇప్పుడు ఎలా డబ్బులు వేటిని కట్టాలి అని చెప్పేసి కావ్య సాయం తీసుకుందాం అనుకుంటాడు. If you like this video please like, share, subscribe friends.